శత్రువైన సాతాను మన చుట్టే తిరుగుతూ ఉంటాడు. ఏదో ఒక విధంగా మనల్ని కృంగదీయాలి, ఏదో ఒక విధంగా దేవుని రాజ్యానికి మనల్ని దూరం చేయడానికి శత్రువైన సాతాను శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మన చుట్టే తిరుగుతూ ఉంటాడు వాడు, మనల్ని కృంగదీయడానికి, బలహీనపరచడానికి. నిజంగా మనము ఎప్పుడైతే దేవుని కొరకు నమ్మకంగా యథార్థంగా బ్రతకడానికి తీర్మానం చేసుకుంటామో అలాంటి సమయంలోనే, ఆ సమయంలోనే ఎన్నో అనారోగ్య సమస్యలు, ఎన్నో ఆర్థిక సమస్యలు, ఎన్నో కుటుంబ సమస్యలు మన జీవితంలో ఎదురవుతాయి. నిజంగా నా జీవితంలో నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ శరీరంతో నేను పోరాడుతూ ప్రతి క్షణము ఏదో ఒక అనారోగ్య సమస్య, యూరిన్ పైపు, మరి కడుపులో యూరిన్ పైపు ఉంటేనే యూరిన్ బయటకు వస్తుంది. ప్రతి 14 డేస్కి ఒకసారి యూరిన్ పైపు కడుపులోకి ఎక్కించుకుంటూ ఉంటే ఎంతో భయంకరమైన నొప్పితో ఇబ్బంది పడుతూ శరీరంతో పోరాడుతూ దేవుని యొక్క పరిచర్య చేయడానికి మరి నేను తీర్మానం చేసుకొని ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని దేవుని యొక్క పరిచర్య కొరకు వాడాలని చెప్పి నేను ముందుకు అడుగులు వేస్తూ ఉంటే శత్రువైన సాతాను ఏదో ఒక విధంగా నన్ను బలహీనపరచడానికి, ఏదో ఒక విధంగా నన్ను కృంగదీయడానికి, ఏదో ఒక విధంగా నన్ను ఇబ్బంది పెట్టడానికి, వాడు వెళ్ళే నిత్య నరకాగ్నికి నన్ను, నాతో పాటు నా కుటుంబాన్ని తీసుకొని వెళ్ళడానికి శతవిధాల ప్రయత్నం చేస్తూ నా కుటుంబం చుట్టే, నా చుట్టే వాడు ప్రదక్షిణలు చేస్తూ ఉన్నాడు. ఏదో ఒక విధంగా నన్ను కృంగదీయడానికి, విశ్వాసులైన వారు దేవుని రాజ్యానికి వెళతారేమో అని చెప్పి వాడు అనుభవించలేని సంతోషాన్ని వారు అనుభవించకూడదు అని చెప్పి శత్రువైన సాతాను విశ్వాసుల యొక్క జీవితాలను, దైవ సేవకుల యొక్క జీవితాలను టార్గెట్ చేస్తూ ఏదో ఒక విధంగా వారి బలహీనత ఏంటి అది రాసి పెట్టుకుని మరి వాటిని వారిపైన అగ్ని బాణాల్లాగా ప్రయోగిస్తూ ఉంటాడు శత్రువైన సాతాను. నా ప్రియమైన సహోదరి సహోదరులు, మన బలహీనత ఏంటో మనకు తెలియకపోవచ్చు, కానీ శత్రువైన సాతాను మన ప్రతి బలహీనత రాసి పెట్టుకొని మరి మన పైన ప్రయోగిస్తూ ఉంటాడు. నిజంగా అలాంటి సమయంలోనే ఎప్పుడైతే శత్రువైన సాతాను వేసే అగ్ని బాణాలను ఎదుర్కొంటూ మనం దేవుని కొరకు నిలబడతామో దేవుడు మనల్ని బట్టి సంతోషించేవాడుగా ఉంటూ ఉన్నాడు. క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం నిలవబడినప్పుడు వేవేల మంది పరిశుద్ధ దూతల ఎదుట, వేవేల మంది పరిశుద్ధుల ఎదుట ఘనంగా మహిమా కిరీటాన్ని మనకు ఇచ్చి దేవుడు మనల్ని ఘనపరిచేవాడుగా ఉంటూ ఉన్నాడు. దయచేసి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోక సంబంధమైన ఆశలకు, శత్రువైన సాతాను చూపించే లోక సంబంధమైన ఆశలకు లోపడిపోయి మీ యొక్క జీవితాలను నాశనం చేసుకోకండి. మీ యొక్క జీవితాలను నిత్య నరకాగ్ని పాలు చేసుకోకండి. ఎప్పుడైతే శత్రువైన సాతాను చూపించే లోకాశలకు లోబడిపోతారో, ఎప్పుడైతే శత్రువైన సాతాను చూపించే లోకాశలకు లొంగిపోతారో, అప్పుడు నిత్య నరకాగ్నికి మీరే మీ జీవితాన్ని తీసుకొని వెళ్ళి మరి పడవేసుకున్న వారు అవుతారు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దయచేసి నా ఆరోగ్యం కొరకు, నా కుటుంబం కొరకు, మరి నా యొక్క పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. నా కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు నా దేవుని కొరకు ప్రయాసపడాలి అన్నది నా ఆశ. పరిచర్య ఆపను. దయచేసి నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ఓకేనా? Praise the Lord.